మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకునే దేవుడి మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, దేవుడు ఏ మాటలైతే ఈ దినం మనకు నియమించాడో ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకొని రోజంతా మనం సంతోషంగా ఉందాం. దేవుని పిల్లరా, ఒకసారి మనం చూడగలిగితే మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, కాలం సంపూర్ణమై ఉన్నది కనుక, సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని సువార్త నమ్ముడని దేవుని సువార్తను ప్రకటించాడంట దేవుని పిల్లరా. అంటే కాలము సంపూర్ణమై ఉన్నది అన్నాడు. అంటే ఏముందంట? కాలము సంపూర్ణమై ఉన్నది అన్నాడు. నీకు ఇచ్చిన కాలము, నాకు ఇచ్చిన కాలములోనే దేవుని పిల్లరా, ఈ సంపూర్ణమైన ఈ కొద్ది జీవితాల్లోనూ కూడా మనం నిజదేవుణ్ణి నమ్మాలా, ఆయన సువార్త వినాలా. ఆయన సువార్త విని ఎవరైతే ప్రకటిస్తున్నారో, ఎవరైతే వినిపిస్తున్నారో వారిని మనం గౌరవించడం వలన, ఆ మాటలు మనం వినటం వలన, ఆ మాటలు మన హృదయంలోకి వెళ్ళి మన ఆత్మకు మేలు చేస్తుంది. దేవుని పిల్లారా, మనకి ఒక ఆత్మీయ జీవితంలో మనం నడిపించి, ఇదిగో ఈ సంపూర్ణమైన స్థితి ఆత్మలో మనకు కలుగు చేసి, ఈ సంపూర్ణమైన స్థితిలోకి పరలోక రాజ్యంలోకి సువార్త మనల్ని చేర్చిద్ది. దేవుని పిల్లారా, ఎవరైతే ఈ సువార్తను వెనక, ఈ సువార్తను వ్యతిరేకించి సువార్తను మన దగ్గరికి తీసుకుని వచ్చిన వారిని అవమానపరుస్తారో వారికి సంపూర్ణమైన స్థితి అనేది వాళ్ళు చూడలేరు. సంపూర్ణమైన ఆయుష్ని, ఆరోగ్యమును కూడా వాళ్ళు చూడలేరు. నిత్య జీవాన్ని కూడా వాళ్ళు స్వతంత్రించుకోలేరు దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉండే వాళ్ళు మన సహోదరులే కనుక వారు కూడా ఈ సువార్తను చక్కగా, కాలము సంపూర్ణమై ఉన్నది కనుక, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది కనుక వారు మారుమనసు పొంది సువార్త నమ్మునట్లు, వారి దగ్గరికి మాటలు వెళ్ళినప్పుడు నమ్మి బాప్తిసం పొందే విధంగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, అయినా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. కాలం సంపూర్ణమై ఉన్నదయ్యా, అయా నీ రాజ్యము వచ్చి ఉన్నదని చెప్పినైనా నీ ప్రకటన చేస్తున్నప్పుడు భూమి మీద ఉన్న నీ పిల్లలందరూనైనా మనసు మార్చుకొని నిజదేవుడైన నీ యందు విశ్వాసముంచి క్రీస్తుని గురించిన సువార్త ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు విని గ్రహించి నీ వైపు తిరగలిగే మహాభాగ్యమేమని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మారు మనసు రక్షణ ఇచ్చి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యము బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.